ప్రాచీన భారతదేశంలో మొత్తం నాలుగు ముఖ్యమైన బౌద్ధ సంగీతులు జరిగాయి. బౌద్ధమత తొలి సంగీతి సాధారణ సంవత్సరానికి పూర్వం నాలుగు వందల ఎనభై మూడు రాజగృహలో నిర్వహించబడింది. రాజగృహను నేడు రాజగిర్గా పిలుస్తున్నారు. ఇది బీహార్లో ఉంది. హార్యంక వంశ రాజు అజాతశత్రు దీనిని నిర్వహించాడు. అధ్యక్షులు మహాకశ్యప, బుద్ధుని ప్రముఖ శిష్యుడు. ఉద్దేశ్యం బుద్ధుని బోధనలను సేకరించి పర్యవేక్షించడం. ఫలితాలు: సుత్తపిటక బుద్ధుని ఉపదేశాలను ఆనందుడు సంకలనం చేశాడు. వినయపిటక బౌద్ధ సన్యాసుల నియమాలను ఉపాలి సంకలనం చేశాడు. ద్వితీయ బౌద్ధ సంగీతి సమాచారం. సాధారణ సంవత్సరానికి పూర్వం మూడు వందల ఎనభై మూడులో వైశాలి రెండవ బౌద్ధ సంగీతిని నిర్వహించారు. కాలాశోకుడు ఈ సంగీతిని నిర్వహించాడు. మహాబదంత శబకామి రెండవ బౌద్ధ సంగీతికి అధ్యక్షుడు. రెండు బౌద్ధ భిక్షు సమూహాల మధ్య అవంతి పశ్చిమ వజ్జి తూర్పుల మధ్య తలెత్తిన విభేదాలను పరిష్కరించడం ఈ సంగీతి లక్ష్యం. ఫలితాలు: బౌద్ధ మతంలో మొదటి విభజన చోటు చేసుకుంది. అవంతి భిక్షువులు థేరవాదులుగా పరిణమించారు. వజ్జి భిక్షువులు మహాసంగీతికులుగా మారారు. తృతీయ బౌద్ధ సంగీతి సమాచారం. సాధారణ సంవత్సరానికి పూర్వం రెండు వందల యాభైలో పాటలీపుత్ర ప్రస్తుత పట్నా, బీహార్ లో మౌర్య సామ్రాజ్య చక్రవర్తి అశోకుడు మూడవ బౌద్ధ సంగీతిని మోగళిపుట్ట తిస్స అధ్యక్షతన నిర్వహించాడు. లక్ష్యం బౌద్ధ సంఘంలో భిక్షువుల వ్యక్తిగత వ్యవహారాలను పరిష్కరించుకోవడం. ఫలితాలు: అభిధమ్మ పిటక సంకలనం చేయబడింది. మహాసంగీతికులు వజ్జీ భిక్షువులు బౌద్ధ సంఘం నుండి బహిష్కరించబడ్డారు. స్థవిరవాదులు అవంతి భిక్షువులు అసలైన బౌద్ధ భిక్షువులుగా ప్రకటించబడ్డారు. భారతదేశంలో మరియు విదేశాల్లో బౌద్ధ మత ప్రచారానికి మిషనరీలను పంపాలని నిర్ణయం తీసుకున్నారు. చతుర్థ బౌద్ధ సంగీతి సమాచారం. సాధారణ సంవత్సరానికి పూర్వం ఒకటవ శతాబ్దంలో కాశ్మీర్లోని కుందలవనంలో బహుశా ప్రస్తుత జలంధర్, పంజాబ్ కుషాను వంశరాజు కనిష్కుడు నిర్వహించాడు. సభ అధ్యక్షుడు వసుమిత్రుడు, ఉపాధ్యక్షుడు అశ్వఘోషుడు. లక్ష్యం అన్ని బౌద్ధ పంథాలను ఒకటి చేయడానికి ఈ సంగీతి ఏర్పాటైంది. ఫలితాలు: ఈ ప్రయత్నం పాక్షికంగా విజయవంతమైంది. ఆ సమయంలో బౌద్ధంలో పద్దెనిమిది పంథాలు ఉండేవి. వాటిని రెండు ప్రధాన సమూహాలుగా వర్గీకరించారు.
హీనయాన బౌద్ధం, మహాయాన బౌద్ధం. హీనయాన బౌద్ధంలో విలీనమైన పంథాలు థేరవాదులు, సమ్మతీయులు, సౌతాంత్రికులు. మహాయాన బౌద్ధంలో విలీనమైన పంథాలు మహాసంఘికులు మహాయాన బౌద్ధానికి నాయకత్వం వహించారు. ఈ పంథాల్లో విలీనమైన ఇతర శైలాలు చైత్యకులు ఆంధ్రప్రదేశ్, ఉత్తరశైల ఆంధ్రప్రదేశ్, పూర్వశైల ఆంధ్రప్రదేశ్, అపరశైల ఆంధ్రప్రదేశ్, రాజగిరికులు ఆంధ్రప్రదేశ్, సర్వాస్తివాదులు కాశ్మీర్ బౌద్ధ శాఖ కనిష్కుని ఆశ్రయాన్ని పొందారు. విశేషాంశం: చతుర్థ బౌద్ధ సంగీతి మాత్రమే సంస్కృత భాషలో చర్చలు జరిపిన సంగీతి.